ఈరోజు హైకోర్టులో జరిగిన బ్రేకింగ్ న్యూస్. ఈరోజు హైకోర్టులో ఏమైందంటే మొత్తం 13 కేసులు రావడం జరిగింది. ఇవన్నీ కూడా 77 జీవో మీద కోర్టులో కేసులు వేయడం జరిగింది. 77 జీవో సరిగా అమలు చేయడం లేదు. వీళ్ళు 20-20-20 కిందకి, 80-80-80 కిందకి ఇలా చేయడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా రిజర్వేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నష్టపోతున్నారు. 20-80 అనేది భర్తీ చేయాలి ఏ 77 రూల్ ప్రకారం అని చెప్పేసి అందరూ కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే కోర్టు ఏం చెప్పిందంటే, ఇలా ఒక గ్రీవెన్స్ పెట్టారు కదా, ఆ గ్రీవెన్స్ సెల్కి మొత్తం కూడా హైకోర్టులో వేసిన ప్రతి కేసు కూడా రిఫర్ చేస్తున్నాను. 15 రోజుల్లో వాళ్ళ ప్రాబ్లమ్ను సాల్వ్ చేయాలి. అంటే మనం కోర్టులో కేసు వేసిన వాళ్ళకి న్యాయం పక్కా జరిగింది. అంటే మీకు ఒకవేళ ఏదైనా జాబ్ రాలేదని ఉంటే కనుక మీరు తప్పకుండా కోర్టులో కేసు వేసుకోండి. ఎందుకంటే కోర్టు కేసు ఏదైతే ఉందో దాన్ని గ్రీవెన్స్కి రిఫర్ చేశారు. 15 రోజుల్లో వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయకపోతే మళ్ళీ ఇక్కడ కోర్టులో వాదనలు జరుగుతాయి, దాని మీద కోర్టు యాక్షన్ అయితే తీసుకుంటుందని చెప్పింది అనమాట. అందుకని ఒక కమిటీని ఏర్పాటు చేసింది కాబట్టి ఆ కమిటీకి రిఫర్ చేసింది అనమాట. అయితే ఈ 77 ఇష్యూ కానీ, డాట్స్ కేసులు కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క ఇష్యూ మీద కూడా వీళ్ళు గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. ఆ గ్రీవెన్స్లో ఎవరైతే కోర్టు కేసులు ఉండవో వాళ్ళు అందరికీ కాదు, మళ్ళీ ఎవరైతే కోర్టు కేసు వేసారో వాళ్ళకి మాత్రమే న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా కోర్టుని ఆశ్రయించండి. అందరూ కోర్టులో కేసు వేయండి. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరు కూడా కోర్టులో కేసు వేయండి. తర్వాత కోర్టు కూడా ఎందుకు అలాగ ఆలోచిస్తుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే మాకు పలానా చోట అన్యాయం జరిగింది అని చెప్పేసి మనం ఎవరి దగ్గరికి వెళ్తాం నెక్స్ట్? మనం ఫస్ట్ అన్యాయం జరిగిన వెంటనే మనకు అన్యాయం జరిగిన ప్లేస్కి వెళ్తాం. వాళ్ళు కూడా మనకు న్యాయం చేయకపోతే మనం ఎక్కడికి వెళ్తాం? డైరెక్ట్ కోర్టుకి వెళ్తాం. మళ్ళీ కోర్టు ఏం చేస్తుంది? అన్యాయం ఎవరైతే చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి న్యాయం అడగమంటుంది. ఇది ఎక్కడ న్యాయం? మరి మీ దగ్గరికి మేము ఎందుకు వచ్చాం? మీరు న్యాయం చేస్తారని కదా మీ దగ్గరికి వచ్చాం. కానీ మీరేం చేస్తున్నారు? మళ్ళీ అన్యాయం చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నారు. ఆల్రెడీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది, వాళ్ళని మొక్కటం జరిగింది. బాబు 77 జీవో వల్ల ఎంతోమంది బోర్డర్లో అన్యాయం అయిపోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు అన్యాయం అయిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ రిజర్వేషన్లోకి ఫిల్ చేస్తున్నారు అని చెప్పేసి, తర్వాత ఓపెన్లో పోటీ లేకుండా చేస్తున్నారని చెప్పేసి ఎంతోమంది అల్లాడిపోయారు. కానీ కోర్టులు కూడా ఇలాగా గవర్నమెంట్కి పాజిటివ్గా ఎందుకు ఉంటున్నాయో అర్థం కావడం లేదు. దయచేసి డిఎస్సి అభ్యర్థులకైతే ఈ డిఎస్సిలోనైతే చాలా చాలా అన్యాయాలు జరిగాయి. అసలు అవి ఊహక అందించలేనివి అన్నమాట. కానీ మరి అధికారులు పట్టించుకోక, గవర్నమెంట్ పట్టించుకోక, కోర్టులు పట్టించుకోక మరి డిఎస్సి అభ్యర్థులు ఎక్కడికి వెళ్ళాలో ఏంటో అర్థం కావట్లేదు అనమాట. మరి అలాంటప్పుడు మీరు ఇక్కడే ఆర్డర్ ఇవ్వచ్చు కదా. ఆ ఇష్యూ మీద ఆల్రెడీ తప్పు ఉంది అన్నప్పుడు మరి ఆ 15 రోజులు స్టే ఇవ్వాలి కదా. వాళ్ళు గ్రీవెన్స్ పెడుతున్నారు, ఆ గ్రీవెన్స్ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేంతవరకు స్టే ఇవ్వాలి కదా. కోర్టులు కూడా ఏమంటున్నాయంటే స్టే ఇవ్వకుండా, అంటే ఆ 15 రోజులు వాళ్ళకి న్యాయం అయ్యేంత వరకు మీరు స్టే ఇవ్వండి అని అనాలి. అని అనకుండా మీరు వెళ్ళిపోండి ముందుకే అని చెప్పేసి వాళ్ళకి మూవ్ చేస్తున్నారు తప్ప వీళ్ళకి తర్వాత న్యాయం చేస్తారంట. మరి ఎలాగా 77 జీవో అమలు చేయకపోవడం వల్ల దగ్గర దగ్గర 5,000 మంది ఎఫెక్ట్ అయ్యారు. మరి 5,000 మంది ఎఫెక్ట్ అయినప్పుడు గ్రీవెన్స్ పెడుతున్నారు. గ్రీవెన్స్లో వాళ్ళు అమలు చేయలేదని తెలిసిందనుకోండి, జాబుల్లో జాయిన్ అయిన వాళ్ళని జాబుల నుంచి తీసేస్తారా? అప్పుడు ఎలాగ అది సాధ్యమవుతుంది? తీయొచ్చు, కానీ ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళని తీసేస్తారా? కానీ ముందే స్టే ఇస్తే ఎంత బాగుంటుంది? ఈ 15 రోజులు వాళ్ళకి న్యాయం చేసేంత వరకు 15 రోజులు స్టే ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది? వాళ్ళకి న్యాయం జరిగిందో జరగలేదో తెలిసేదే, అప్పుడు ప్రాసెస్ కంటిన్యూ చేయమనే వాళ్ళే. అలా కాకుండా let's go మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఏదో గ్రీవెన్స్ పెట్టేసి వీళ్ళకి అన్యాయం, మళ్ళీ అన్యాయం చేసిన వాడి దగ్గరికి పంపిస్తే ఏ విధంగా న్యాయం చేసినట్టు నాకు అర్థం కావట్లేదు. స్టే ఇవ్వాలి, ఇస్తే అప్పుడు 77 జీవో అమలు చేశారా అమలు చేయలేదా ఆ కమిటీ నిర్ణయిస్తుంది. ఒకవేళ వీళ్ళు అమలు చేయలేదని నిర్ణయించారనుకోండి, మరి ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయిన వాళ్ళని మరి జాబ్లోంచి తీసేస్తారా? అది మరి కోర్టు ఏ విధంగా ఇది చేస్తుంది? మరి అలాంటప్పుడు ముందే స్టే ఇస్తే ఆ తప్పు ఏదో ముందే ఐడెంటిఫై చేసుకుంటారు కదా, ఆ తప్పు జరిగిందో జరగలేదో మరి అది ఐడెంటిఫై చేసుకుని అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఇది ఎక్కడ న్యాయమో ఇది ఎక్కడ కోర్టులో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఈ నోటిఫికేషన్ ఇచ్చేసేసి మళ్ళీ వీళ్ళు మెరిట్ లిస్ట్ కొత్తగా ఇస్తారా? 77 జీవో అమలు కొత్తగా చేస్తే అంతా మారిపోతుంది. మరి అలాంటప్పుడు మళ్ళీ వెరిఫికేషన్ చేసి మళ్ళీ సెలక్షన్ లిస్ట్ ఇస్తారా అంటే మరి దానికి సమాధానం లేదు. మరి ఈ గ్రీవెన్స్ ఎందుకు? అలాంటప్పుడు స్టే ఇవ్వాలి కదా 15 రోజులు. వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు స్టే అనేది ఇవ్వాలి. మరి ఎందుకు హైకోర్టులు కూడా మరి ఇలాగ ఆలోచిస్తున్నాయో ఏంటో మరి తెలియట్లేదు అనమాట. కానీ DSC అభ్యర్థులకైతే ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి మాత్రం పక్కాగా న్యాయం చేయాలి. ఈ గ్రీవెన్స్ ద్వారా కనుక న్యాయం చేయకపోతే మళ్ళీ కోర్టులోనే మేము దాన్ని న్యాయం చేస్తామని చెప్పారు. కాబట్టి మీరు 15 రోజుల తర్వాత అయినా ఈ DSC అభ్యర్థులకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రతి ఒక్క అభ్యర్థి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఒక పోర్టల్ ఓపెన్ చేస్తారనమాట. మీరు డైరెక్ట్గా వెళ్తే వాళ్ళు గ్రీవెన్స్లోకి ఎలో చేయరు. డైరెక్ట్ కోర్ట్ ఆర్డర్ ఉంటే మాత్రమే గ్రీవెన్స్లోకి ఎలో చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమస్య మీద మీరు కోర్టులో కేసు వేయండి, త్రూ ఆర్డర్ పట్టుకొని గ్రీవెన్స్కి వెళ్ళండి. అక్కడ న్యాయం జరగకపోతే వాళ్ళు కోర్టులో దాన్ని వాళ్ళు న్యాయం చేయాల్సిందే. ఎందుకంటే ఇంత అన్యాయం జరిగినప్పుడు మరి కోర్టులన్నా న్యాయం చేయాలి కదా. మరి స్టే ఇవ్వకుండా ఇలా చేయడం ఏంటో అర్థం కావట్లేదు. కానీ అభ్యర్థులకి, నష్టపోయిన అభ్యర్థులకి నేనైతే ఒకటే చెప్తున్నాను, మీరు ప్రతి ఒక్కరు కోర్టుకి వెళ్ళండి. కోర్టుకి వెళ్తేనే మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కోర్టు కూడా క్లియర్గా చెప్తుంది. ఏం చెప్తుందంటే ఎవరైతే కోర్టుకు వచ్చారో వాళ్ళకి మాత్రమే మేము న్యాయం చేస్తాం, వాళ్ళకి మాత్రమే ఆర్డర్స్ ఇస్తాం, ఆర్డర్లు పట్టుకొని మీరు గ్రీవెన్స్కి వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరు కూడా కోర్టు ద్వారాగా మీరు పోరాడండి. Thank you.